పతాక స్థాయి జ్ఞానం ఎవరిది అంటే దక్షిణామూర్తిది. దక్షిణామూర్తి దక్షిణ దిక్కుని చూస్తూ ఉంటారు. అదొక చమత్కారం. ఒక్క సంధ్యావందనం చేసినప్పుడు దిగ్దేవతా నమస్కారంలో దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారం చేస్తారు తప్ప ఏ కారణానికి కూడా దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారం చెయ్యరు. తూర్పుకి నమస్కారం చేస్తారు. కానీ ఒక్క దక్షిణామూర్తి మాత్రం దక్షిణ దిక్కుని చూస్తాడు. ఎందుకు దక్షిణ దిక్కుని చూస్తాడో తెలుసా? దాని వెనక ఒక పెద్ద రహస్యం ఉంది. దక్షిణాశ్చ సౌ అమూర్తి దక్షిణామూర్తి అని. అంటే ఏ మహానుభావుడు సృష్టి స్థితి లయ తిరోధానము అనుగ్రహము అనేటటువంటి పంచకృత్యములను కూడా చెయ్యగలడో, ఆయన చెయ్యలేనిదన్నది లోకంలో లేదో, అటువంటి పరమ సమర్థుడైనటువంటి వాడు లింగరూపంగా ఉంటే నువ్వు పట్టుకోలేకపోతే ఒక రూపాన్ని ధరిస్తే దక్షిణామూర్తి.